ఈ రోజున మరొక సంఘటన ప్రజలకి ఆతృతగా ఉన్న అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. అదేంటంటే Kejriwalకి తిరిగి మరి తన యొక్క జైలు జీవితాన్ని పొడిగించింది. కారణం ఏంటంటే, ఈయన ఎంతసేపు మోడీ నా మీద వ్యక్తిగత కక్షతోనే ఈ ఎలక్షన్ సందర్భంలో మా పార్టీ గెలవకూడదని నా మీద కేసులు బనాయించి జైల్లో పెట్టాడు అని చెప్పుకుంటూ వస్తున్నాడు. దానికి కోర్టు ఏం సమాధానం చెప్పిందంటే, పొలిటికల్ అవసరాల కోసం మేము పనిచేయము, రాజ్యాంగం నిర్మించిన చట్టాల ప్రకారమే మేము పనిచేస్తాము, కాబట్టి అలాంటి మాటలు కానీ అలాంటి రాజకీయ ఒత్తిళ్ళు కానీ మా మీద తేవద్దు అని స్పష్టంగా చెప్పింది. అంతేకాకుండా మోడీకి మోడీ గారికి ఈ Kejriwalకి సంబంధం లేనే లేదు. ఈ యుద్ధం ఈడీకి Kejriwalకి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కి Kejriwalకి, కాబట్టి అలాగా ఒక అధికారంలో ఉన్న వ్యక్తిని పేరు మాటి మాటికి తేవద్దని మందలించింది కూడా. ఇది విషయం.